నమస్తే అండి. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటిది రెడ్ బుక్, రాజ్యాంగం అని, అట్లాగే గవర్నెన్సు, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలపైన ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. ఐపీఎస్లు రాజీనామాలు చేయటం, దండం పెట్టి రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవటాలు, ఇట్లాంటివన్నీ కూడా చూస్తున్నాం, సర్వసాధారణం అయిపోతున్నాయి. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి కేసు, సింగయ్య కారు కింద పడి మరణించాడు అన్నదానిపైన జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టు ఆయన అన్నింటినీ కూడా కలిపి ఒకే తీర్పు నిన్న 2వ తారీఖున జూలై 2025న తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే 12 పేజీల జడ్జిమెంట్ కాపీ, దానిలో వివిధ అంశాలను పొందుపరిచారు. మొట్టమొదటిగా ఒకటి, ప్రభుత్వం ఏదైతే చెప్పుకొస్తూ వస్తుందో జగన్మోహన్ రెడ్డి కారు కింద దళిత వ్యక్తి సింగయ్య మరణించడము, ప్రమాదవశాత్తు మరణించాడు, నిర్లక్ష్యం వహించారు, ఇట్లాగా కావాలనే చేశారు అని మీరు ఏదైతే చెప్పారో దానిపైన మేము విభేదించడం లేదు. కానీ కారులో కూర్చున్నటువంటి వ్యక్తులు ఈ ప్రమాదాన్ని ఎలా చేస్తారు, ప్రమాదం కావాలనే ఎలా చేయిస్తారు అనేటటువంటి విధంగా చెప్పినటువంటిది. అయితే జూన్ 18న సెక్షన్ 106 కేసు పెట్టారు, 106 కింద. అయితే అలాంటిది 22వ తేదీన నిమ్మకాయల దుర్గారావు అనేటటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ప్రత్యక్షం ఇచ్చినటువంటి సాక్ష్యం ఆధారంగా మరలా దాన్ని సెక్షన్ 105కి మార్చారు. అది ఉద్దేశపూర్వక సెక్షన్ అర్థం ఏంటి, ఉద్దేశపూర్వకంగా హత్య చేశారు అన్నటువంటిది ఆ సెక్షన్ తాలూకా చెప్తున్నటువంటిది వర్తింపజేస్తారు. అయితే పిటిషన్ తరపు న్యాయవాదులు, పిటిషనర్లు అయితే దీనిలో అట్లాంటి దానికి అది జరిగేటటువంటి పని కాదు, అది జరగలేదు అనేటటువంటి విధంగా వారు వాదనలు వినిపించినటువంటిది. అయితే దీనిలో నిమ్మకాయల దుర్గారావు తెలిపినట్టు సాక్ష్యం ఏంటి, ఆయన ఏం తెలిపాడంటే అక్కడికి జంక్షన్కి వచ్చినప్పుడు లెఫ్ట్లో సర్వీస్ రోడ్డు వైపుకు వెళ్ళకపోయారు, వెళ్ళకుండా అదే సమయంలో కారు కింద సింగయ్య పడ్డాడు, కారులోంచి జగన్మోహన్ రెడ్డి సిబ్బంది దిగి అతన్ని తీసుకువెళ్ళి పక్కన పొదల్లో పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు అన్నటువంటిది. ప్రమాదం జరిగితే పక్కల్ని తీసుకెళ్ళి పెట్టేసి వెళ్ళిపోయేటటువంటి కాదు కదా. అక్కడ చెప్పేది ఏంటి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పోలీసులు తీసుకువెళ్ళనివ్వలేదు, 108 వాహనం వచ్చే వరకు వెయిట్ చేయించారు. అయితే ఇక్కడ ఈ విధంగా ఆయన మెన్షన్ చేసినటువంటిది సాక్ష్యం. దాని ప్రకారంగా మెన్షన్ చేసినటువంటి సాక్ష్యం ప్రకారంగా 105 కింద వర్తింపజేశారు వాళ్ళు. కానీ వీటన్నింటినీ చూశాక జడ్జి గారు ఏం చేశారు, సెక్షన్ 105 వర్తించదు, నాకున్నటువంటి విశేష అధికారాలను ఉపయోగిస్తూ ఏదైతే ఎఫ్ఐఆర్ మీద ఫర్దర్ ప్రొసీడింగ్స్ తాత్కాలికంగా నిలిపివేస్తున్నాను నా యొక్క విశేష అధికారాలు ఉపయోగించి అని చెప్పి జడ్జి గారు ఇచ్చినటువంటి 12 పేజీల తీర్పు. అంటే దీని నుంచి ఇక్కడ నుంచి ఈ విచారణ నిలిపివేయబడింది అనేటటువంటి విధంగా ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి. అయితే దీనిపైన ఇట్లాగ జడ్జి గారు తీర్పు ఇచ్చారు అంటే ఏదో యావజ్జీవ కారాగార శిక్ష జగన్మోహన్ రెడ్డికి వేసేయాలి కానీ ఇట్లాగా చేయడం ఏంటి అనేటటువంటి విధంగా చేయలేదు అనేటటువంటి దానికి పోయి జడ్జి గారి మీదే ఆపాదించడం, న్యాయ వ్యవస్థ మీదే ఆపాదించడం, ఈ తీర్పుకు సంబంధించి న్యాయమూర్తి గారిపైన దురుద్దేశాలు ఆపాదించడం చాలా తప్పు. దురుద్దేశాలు ఆయనకేదో ఉద్దేశాలు ఉన్నాయని జడ్జిమెంట్ పైన అభిప్రాయాలు చెప్పొచ్చు, కానీ దురుద్దేశాలు ఆపాదించడం సరైనటువంటిది కాదు. కించపరిచేటటువంటి విధంగా, దూషించేటటువంటి విధంగా చేస్తే అది ముమ్మాటికి తప్పే. ఇక్కడ మన చేతిలో ఉన్నాయి కదా, పత్రికలు ఉన్నాయి, మీడియా ఉంది కదా, నా అమ్మాయి ఇష్టం అనేటటువంటి విధంగా ఎవరైనా చేస్తే అది ఎవరైనప్పటికీ కూడా, ఏ రాజకీయ పార్టీ నాయకులైనప్పటికీ కూడా, సర్వసాధారణమైనటువంటి వ్యక్తులైనప్పటికీ కూడా ఇట్లాంటి విధంగా జడ్జి గారిని ట్రోల్ చేయడం, న్యాయ వ్యవస్థను కించపరిచేటటువంటి విధంగా వ్యాఖ్యానించడం ఇట్లాంటివన్నీ కూడా తప్పు, క్షమించరానటువంటి తప్పు అని చెప్పొచ్చు. దీనిపైన బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ కూడా ఈ విధంగా చెప్పున్నటువంటిది, అసహనం ఒకంత వ్యక్తం చేసినటువంటిది. నమస్తే అండి.